Welcome to NavataTV ఈనాటి వార్తలు.
కాకినాడ జిల్లా కోటనందూరు మండల పరిషత్ కార్యాలయం నందు ఎంపీపీ లగుడు శ్రీనివాస్ అధ్యక్షతన జనరల్ బాడీ సమీక్ష సమావేశం శనివారం జరిగింది. ఈ సందర్భంగా రెవెన్యూ, వైద్య ఆరోగ్య, విద్యాశాఖ, పంచాయతీరాజ్, శిశు సంక్షేమ శాఖ మరియు వివిధ శాఖలపై ఆయా గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను మండల అధికారులు చదివి వినిపించారు. వివిధ గ్రామాల సమస్యలు ఎంపీటీసీలు, సర్పంచులు ఎంపీపీ దృష్టికి తీసుకువచ్చారు. సమస్యలపై ఈ సమావేశంలో ఎంపీపీ లగుడు శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రభుత్వం పరిపాలన మారినా అధికారులు మారలేదని, ప్రోటోకాల్ పాటించి అధికారులు ప్రజా సమస్యలపై కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మాధవి, వివిధ శాఖల అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పరిషత్ సిబ్బంది పాల్గొన్నారు.
కనుక తొలకరి మొదలవుతుంది. ఎప్పటిలాగే ఈ మట్టి నమూనాలు ప్రతి గ్రామంలో కూడా సాయిల్ శాంపిల్స్ నలభై చొప్పున కలెక్ట్ చేయడం జరుగుతుంది సార్. రైతులందరికీ కూడా ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో దాన్ని మా ఆర్బీకే సిబ్బంది వాళ్ళ యొక్క చేలకు వెళ్ళి ఈ యొక్క మట్టి నమూనాలు కూడా సేకరించడం జరుగుతుంది. ఇది ఫస్ట్ వర్క్ అండి. రెండవది ఏంటంటే సీజన్ మొదలవుతుంది కనుక సీడ్ ఇండెంట్ కూడా ముందుగానే మేము ప్లేస్ చేయడం జరిగింది. మేము అన్ని ఆర్బీకేలకి కలిపి ఆర్జీఎల్ ఆరు వందల అరవై క్వింటాళ్ళు, అలాగే వెయ్యి అరవై నాలుగు ఐదు వందల ముప్పై నాలుగు క్వింటాళ్ళు, వెయ్యి అరవై ఒకటి అరవై తొమ్మిది క్వింటాలు మేము ప్లేస్ చేయడం జరిగింది. ఏపీ సీడ్స్లో ఉన్నంత వరకు కూడా ఈసారి ఆర్జీఎల్ కొంచెం టైట్గా ఉన్న ఏపీ సీడ్స్లో ఉన్నటువంటి విత్తనాల్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి ఇవ్వడం జరిగిందండి ఆర్జీఎల్. అందులో ఆల్రెడీ అన్ని ఆర్బీకేలకి మూడు వందల ఇరవై మెట్రిక్ టన్నులు, మూడు వందల ఇరవై క్వింటాళ్ళు అన్ని ఆర్బీకేలకి రావడం జరిగింది. ఇంకా కే కొట్టం, పీ కొట్టం ఇవాళ రావడం జరుగుతుందండి ఇందుకుపల్లి కూడా. అలాగే వెయ్యి అరవై నాలుగు నాలుగు వందల ఇరవై క్వింటాలు వచ్చినాయండి. ఇవన్నీ కూడా రైతులకి మన ఆర్బీకే సిబ్బంది ద్వారా ఈ సందర్భంగా సరఫరా చేయడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నామండి.
అండి. గత ఆర్థిక సంవత్సరంలో మేము ఖర్చు పెట్టినటువంటి పద్నాలుగు కోట్ల యాభై లక్షల వరకు కూడా వేజ్ రూపంలో అయితేనేవ్వండి, మెటీరియల్ రూపంలో అయితేనే ఇవ్వడం జరిగిందండి. ఈ ఈ గత ఈ ఆర్థిక సంవత్సరం నందు ఇప్పటి వరకు కూడా మేము ఐదు కోట్ల ఎనభై లక్షల వరకు కూడా వేతనాల రూపంలోనూ మెటీరియల్ రూపంలోనూ ఇవ్వడం జరిగింది. అలాగే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మన మండలంలో కొన్ని వర్కులు రా రాలేదండి. ఎలక్షన్ కోడ్ అయింది అయిపోయింది. మొన్నటి నుంచి కొత్త వర్కులు శాంక్షన్ ఇచ్చేయండి. గ్రామాల్లో పనులు పెడుతున్నాం. అయితే గ్రామాల్లో కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయండి, ఇబ్బందులు ఉన్నాయి.
అంటే మేట్లు మార్చమని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఆ మేట్లకి మార్చమని చెప్పేసి అంటే ఎంపీడీ గారికి పీడీ గారికి తెలియజేసామండి. తదుపరి కార్యాచరణ ఏం జరుగుతుంది అనేది తెలియజేస్తాం సార్.
వరకు అయిపోయిందండి. వన్ మంత్లో ఛార్జ్ చేస్తారు. అది కనుక అయితే ఇటేమో కోటనందూరు నుంచి అల్లిపూడి ఇవన్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ అదే అవుతుంది. మనకి ఇది కూడా అవుతుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది. ఒక ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అండి. ఈ వర్క్ అయితే మనకు వన్ మంత్లో అయిపోద్ది. అలాగే మన ఎలక్షన్ కోడ్లో మేము డీటీఆర్ ఎస్టిమేట్ ఒక పది వరకు వేసుకున్నాం. అంటే శాంక్షన్ అని మనకి ఇప్పుడు డీటీఆర్ మనం చార్జ్ చార్జ్ చేయలేదు, అంటే డ్రా చేయలేదు స్టోర్లో లేక. అవి వస్తే మనం ఒక నాలుగు డీటీఆర్లు అయితే మనకి ఇబ్బంది అన్నా మనకి సర్పంచ్ వివరాలు చెక్కింగ్ పెట్టిన దగ్గర పెట్టడం జరిగిందండి. ఇవి కూడా మ్యాక్సిమం నేను వచ్చాక లాస్ట్ ఇయర్ ఒక ఎనిమిది పెట్టాం, ఈ ఇయర్ ఒక ఫోర్ పెట్టాం. ఒక ఆల్రెడీ పన్నెండు అయితే ఎస్టిమేట్ కూడా వేసుకున్నామండి. అవి కూడా వచ్చి చేస్తాం. లో వోల్టేజ్ అనేది మన నాకు తెలిసి మన లోకల్ విలేజ్లో మా మా వల్ల లేదు, లో వోల్టేజ్ ఏం లేదు. ఉన్న దగ్గర అయితే డీటెయిల్ పెట్టాం. సబ్స్టేషన్ నుంచి రావాల్సిందే ఉందండి. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మంత్ ఎలా ఈ అంశవరం ఛార్జ్ అయిపోతే మనకి ఆ లో వోల్టేజ్ కూడా మ్యాక్సిమం ఉంటుంది. ఒకవేళ ఏమైనా ఉంటే డీటెయిల్ అదనపు అదనపు లోడ్ కోసం మనం ఏమైనా పెట్టడానికి అవుతుందండి అది.
గొంతువాపు, జబ్బవాపు, అలాగే చిటుకు వ్యాధికి సంబంధించి టీకా కార్యక్రమం అనేది నడుస్తుందండి. అలాగే చాలామంది రైతులు ఈ పశు బీమా అంటే పశువులకు సంబంధించి ఇన్సూరెన్స్ చేయించడం గురించి అని అడుగుతున్నారు. అయితే ఎలక్షన్ కోడ్ వల్ల దాన్ని నిలిపివేయమని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. మళ్ళీ మరి కొనసాగించమని ఇంకా మాకు ఇన్స్ట్రక్షన్స్ రాలేదు. వస్తే మళ్ళీ యథావిధిగా పశువులకు పశు బీమా అన్నది చేయడం జరుగుతుంది. అలాగే చాలామంది రైతులు కూడా ఈ అమూల్ డైరీ ఉంటుందా లేదా అన్న దాని గురించి కూడా అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా ఎలాంటి ఆదేశాలు ఏమి రాలేదంటే తీసేయమని కానీ లేకపోతే ఆఫ్ చేయమని కానీ. కాబట్టి యథావిధిగా అమూల్ డైరీ ఎక్కడైతే ఉందో అక్కడ పాలు పట్టడం అనేది జరుగుతుంది. కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఆ ఏ ఇబ్బందులు ఉన్నా సరే ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాక దాన్ని ఒకవేళ ఆపేయమంటే ఆపేస్తాం, కానీ ఈ లోపు మాత్రం ఆపడానికి లేదు. కొంతమంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అమూల్ ప్రైవేట్ డైరీ కాబట్టి అది ఎందుకు గవర్నమెంట్ బిల్డింగ్స్లో పెట్టారని చెప్పి అడుగుతున్నారు. అమూల్ ప్రైవేట్ డైరీ అయినా సరే గవర్నమెంట్ ఒప్పందం కుదుర్చుకుంది.
మీ కోటనందూరు గ్రామం వారి సహకారంతో ఇక్కడి నుంచి అయోధ్య శ్రీరామ అక్కడికి బస్సు కూడా పంపించింది పంపించడం జరి జరిగింది. ఇది మీ అందరి సహకారంతో చేశాను. అలాగే దయచేసి అదే సహకారాన్ని మాకు అందించండి. ఏపీఎస్ఆర్టీసీ తుని డిపో కొద్దిగా లాస్లోకి వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే తెలంగాణ విడిపోయిందో విజయవాడ నుంచి తెలంగాణ తిరిగే బస్సులన్నీ, హైదరాబాద్ తిరిగే బస్సులన్నీ విజయనగరం విజయవాడ వచ్చేస్తున్నాయి. అందువల్ల మధ్యలో ఉన్న మనం కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. నేను మీ మమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ పంచాయతీ ఆఫీసుల్లో మా బస్సు నెంబర్లు, మా సర్వీస్ నెంబర్లు కూడా పెడతాను, మా ఎంక్వైరీ నెంబర్లు కూడా పెడతాము. మీరు విజయవాడ వెళ్ళాలన్నా శ్రీశైలం వెళ్ళాలన్నా మన తుని డిపో ఆర్టీసీ బస్సులకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. నేను కోరుకునేది అదే. అప్పుడు తుని డిపో కలకలలాడుతుంది. మేము ఉండొచ్చు అక్కడ, లేదా మేము ట్రాన్స్ఫర్ వెళ్ళొచ్చు, ఏదైనా తుని డిపో ఉండాలి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ
చేయండి. అంతేగాని ఇప్పటి వరకు పది రోజులు అవుతుంది, పది రోజుల నుంచి పని చేయలేదు. ఏమంటే పని చేయొద్దన్నారు, తెలుగుదేశం నాయకులు చేయొద్దన్నారు చెప్తున్నారు.
మీరు అలా డిమాండ్ తీసుకోండి, వచ్చినోడు వస్తాడు, రానుడు రాడు. మీరు డిమాండ్ తీసుకొని వర్క్ మొదలెట్టండి. ఇప్పుడు బలవంతంగా ఏం రప్పించం కదా జనాల్ని. మీరు వర్క్ వచ్చినోడు వస్తాడు, రానోడు రాడు. అసలు మన వర్కే పెట్టకపోతే ఎవడు వస్తాడు, ఎలా తెలుస్తుంది మనకి? మరి మండలంలో అన్ని పంచాయతీల్లోనే వర్క్ స్టార్ట్ అవ్వాలండి. వాళ్ళ మ్యాండేజ్ ఉంది కదా మనకి, స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఈ నాయకులు చెప్పినట్టు చేస్తే ఏ వ్యవస్థ ముందుకెళ్దండి. అలానే మా మాకు నచ్చినట్టు మేము ఏం చేయమంటలేదు, మీ పని మీరు చేయండి. అది ఫీల్డ్ అసిస్టెంట్ మార్చేసుకుంటే మా కొత్త వాళ్ళు వచ్చి పని చేయిస్తారు, కానీ వర్క్ మాత్రం మీరు టీఏని పెట్టాయని చెప్పి పని చేయించండి.
ఇక్కడ వీళ్ళు ఉన్నారు మనం పిలవకూడదు అనేది మాత్రం ఉండకూడదు. సో ప్రోటోకాల్ ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ తగినట్టుగా చర్యలు తీసుకోండి. రేపు మనకి ఫస్ట్ నాకు తెలిసి ఎన్హాన్స్మెంట్ ఆఫ్ పెన్షన్స్తో మనకు ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతాయి. సో ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరినీ కలుపుకొని వెళ్లాల్సిందిగా కోరుతున్నాను. సో మనకి ఎటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ వచ్చినా కూడా అందరినీ ఒకలాగే ట్రీట్ చేయండి. లాస్ట్ గవర్నమెంట్లో ఎలా చేసామో ఈ గవర్నమెంట్లో కూడా అలాగే చేసి ఎటువంటి ఇబ్బందులకి గురి కాకుండా మనం అందరం సేవలు అందిస్తామని ప్రజాప్రతినిధులకి అందరికీ హామీ ఇస్తున్నాను సార్ అందరి తరఫున.
Please do like, share, subscribe.